హాయ్ అండి, ఈరోజు మినప్పిండితోటి సున్నుండలు అయితే చేసేస్తున్నాము. ఇంకా మినప్పిండి కావాల్సినంత షుగరు మనకి స్వీట్కి తగ్గ, లేదు అనుకుంటే బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టమేనండి. ఏ విధంగా అయినా ఒంటికి కూడా చాలా మంచిది కదా, మనకి బలానికే కాదు హెల్త్ పరంగా కూడా మంచి ఫుడ్ కదా ఇదైతే. ఇంకా ఆవు పాలతోటి స్వచ్ఛమైన ఇంకా నెయ్యి కూడా వేసేస్తున్నాము ఇందులోని. ఇవి కావాలి అనుకున్నప్పుడు మా ఇంట్లో ఇలా కొద్ది కొద్దిగా ఏమైనా చేసుకుంటాం అనమాట, పిండి వంటలే కాదు ఏదైనా. ఇంకా మనకి ఉండవచ్చే విధంగా కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది. అలానే ఎక్కువ నెయ్యి వేసేసినా మనకి బాగుంటుంది, కానీ కొద్దిగా ఎక్కువ మరీ ఎక్కువ ఇది అయిపోయినా కొద్దిగా స్మెల్ వచ్చినట్లాగా అయిపోతుంది. ఇంకా ఉండలన్నీ కొద్దిగా ప్లేట్లోని సపరేట్గా నెయ్యి లేనివి ఒక సపరేట్ గిన్నెలో అయితే ఉంచేసాము. ఇంక ఇవన్నీ ఒక ప్రాసెస్లో అయిపోయిన తర్వాత ఇంకా మా వాటలు ఎప్పుడైనా అమ్మ అమ్మ వండేటప్పుడు మా వాటలు మాకు డబ్బాలు అయితే వేసి ప్యాక్ చేసేస్తుంది. ఇప్పుడు మా వాటలు అయితే సున్నుండలు అయితే ఇంకా వచ్చేసాయి అన్నమాట.